నా చిన్నప్పటి రోజుల్ని కూడా నాకు గుర్తు చేసింది. చాలా బాగున్నాయి నీళ్లు కూడా. బాటిల్స్ అవి వేశారు కానీ బాగున్నాయి నీళ్ళు.
చూస్తున్నారు కదా, ఇదే బ్రహ్మంగారు ఒక్కరోజు రాత్రిలో జింక కొమ్ముతో తవ్విన బావి అన్నమాట. ఇప్పటికీ నీళ్లున్నాయి, చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. కొన్ని కొన్ని బాటిల్స్ అయితే వేశారు కానీ అవి వెయ్యకుండా ఉంటే బాగుండేది. చూసారు కదా, ఇక్కడ ఇల్లు, అక్కడే రావి చెట్టు, విశాలమైన ప్రాంగణం అండి. పక్కనే రామాలయం కూడా ఉంటుంది. రామాలయం రచ్చబండ కూడా కవర్ చేద్దాం.
ఇప్పటికీ బావిలో నీళ్లు ఉన్నాయండి. చాలా స్వచ్ఛంగా ఉన్నాయి నీళ్లు. వాటర్ బాటిల్స్ అవి కూడా వేశారు కానీ వేయకపోతే బాగుండేది. ఇంకా స్వామివారు నివసించిన ఇంటి దగ్గర కాసేపు కూర్చుందాము, మనశ్శాంతిగా ఉంటుంది. ఈ స్వామి మా కులదైవం అన్నమాట. ఎన్నో ఏళ్ల కోరిక ఇక్కడికి రావాలని, ఇప్పటికీ నాకు నెరవేరింది.
ఇదే వీరబ్రహ్మం గారు నివసించిన ఇల్లు. పాతకాలం నాటి ఇల్లు అండి. తలుపులు, దూలాలు అన్నీ కూడా మనకి కనిపిస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా దూలాలు ఉండేవి ఒకప్పటి కాలంలో, ఇలా నిర్మించుకునే వాళ్ళు అనమాట ఇల్లు. ఈ పక్కనే ఇంటి ముందు అరుగు అనేది ఉంటుందన్నమాట, కూర్చోవటానికి, సేద తీరటానికి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ అరుగుల మీద ఇప్పటికీ భక్తులు వచ్చి కాసేపు కూర్చొని సమయం గడిపి అలా మెడిటేషన్ కానీ స్వామివారిని తలుచుకుని వెళ్తూ ఉంటారన్నమాట. ఈ దూలాలు చూసారా, పాతకాలం నాటి కట్టడాలన్నీ ఇలా ఉండేవన్నమాట. చూసారా, ఇలా ఉండేవి. ఇంటికైతే తాళం వేసుంది. ఒకప్పుడు బ్రహ్మంగారి ఇల్లును భక్తులు దర్శించుకునే వీలుండేది, కానీ ఇప్పుడు క్లోజ్ చేసి ఉన్నారనమాట. అందుకని లోపలికి వెళ్ళలేకపోయినాం. స్వామివారి ఇంటి ముందు ఈ షాప్ అయితే అందుబాటులో ఉంది. ఏదైనా దేవుడి పటాలు ఇవి కావాలంటే కొనుక్కోవచ్చు. పూజా సామాగ్రి అలాంటివి దొరుకుతాయి. వీరబ్రహ్మంగారు నివసించిన ఇంటి పక్కనే రామాలయం రచ్చబండ ఉంటుంది. రండి, రామాలయాన్ని రచ్చబండని దర్శనం చేసుకుందాం.
ఇది రచ్చబండ. మనం ఇప్పుడు రచ్చబండ దగ్గర ఉన్నాము.
చూస్తున్నారు కదా, ఇదే రచ్చబండ అనమాట. ఈ రచ్చబండ దగ్గరే స్వామివారిని చందా అడగటం, స్వామివారు పోలేరు నిప్పు తీసుకురా అంటారు కదా, ఆ సందర్భం అంతా జరిగింది ఈ రచ్చబండ దగ్గరే జరిగిందండి.
పెద్ద వేప చెట్టు ఉంది. ఇక్కడ నాగరాళ్ళు ఉన్నాయి. ఇక్కడ రామాలయం ఉంది. రామాలయంలో స్వామివారిని కూడా మనం దర్శనం చేసుకుందాం. రాముల వారి టెంపుల్.